అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ అనగనగా ఓ కథ మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి కన్నిగంటి అనసూయ గారు రాసిన జీవన శిల్పం కథానికల నుంచి చిరునవ్వు అనే కథ ఈ కథను వారు రెండు వేల ఒకటో సంవత్సరంలో రాశారు ఈ చక్కటి కథ ఏంటో విందామా మరి పిల్ల ఫోటో కాస్త పరిశీలించి చూడగానే నాకు అర్థమైపోయింది ఈ పెళ్లి కుదరదని అది కూడా నా వల్లే చెడిపోతుందని ఇలా అనుకోగానే నా మనసంతా అదోలా అయిపోయింది కానీ ఏం చేయగలం చూస్తూ చూస్తూ కొరివితో తల గోక్కోలేం కదా నిజం చెప్పొద్దు చరణ్ ఈనా కూడా ఈ సంబంధం విషయంలో చాలా సంతృప్తిగా ఉన్నారు పిల్ల ఫోటో పరీక్షగా చూసే వరకు నాకు అలాగే ఉంది మా వాడికి ఆ పిల్లలో నచ్చిన మరో ముఖ్య విషయం గత మూడేళ్లుగా సొంతంగా ప్రాక్టీస్ చేసుకుంటూ మంచి పేరు కూడా తెచ్చుకుందిట అందంలో వీడికంటే ఒక మెట్టు ఎక్కువే అన్ని విధాల మనకు తగ్గ సంబంధం అంటారు ఈయన హమ్మయ్య ఇప్పటికైనా ఈయనకి నచ్చిన పిల్ల దొరికిందని ఎంత సంబరపడిపోయానో ఆయన ఆనందం చూసి తీరా చూస్తే ఈ పిల్ల అంటే నేను చూడకుండానే ఈ పిల్లని వాళ్ళు సరే అనుకోలేదనుకోండి అప్పటికే కాకతీయాని సప్తపదని వనజారావని ఏవేవో కొత్త కొత్త మ్యారేజ్ లింక్స్ నుంచి తెచ్చిన కట్టల కట్టల ఫోటోలు చూసి చూసి విసుగొచ్చి ఇంకా ఈయన ఈ జన్మకి కొడుక్కి పెళ్ళి కుదరనివ్వరని వచ్చాక ఎలాగూ కుదిరేది కాదని యథాలాపంగా చూసి బాగానే ఉంది అని చెప్పాను అది అక్కడ జరిగిపోయింది పొరపాటు వెనక్కి తిరిగి చూస్తే ఏముంది రేపే నిశ్చితార్థం ఏం చెయ్యాలి ఈ పిల్లతో తన అనుభవాన్ని వీళ్ళకి చెప్పటమా లేక మెదలకుండా కూర్చోటమా కూర్చుంటే ఎలా ఇది చిన్న విషయమా రెండు జీవితాలకు సంబంధించిన విషయం చిన్నదేమీ కాదు తీరా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం మనిషికి కావాల్సింది మంచి మాట తీరు గుణం అంతేకాని అందం ఐశ్వర్యం కాదు అలాంటి మాట తీరులేని పిల్లతో తన ఒక్కగానొక్క కొడుకు పెళ్ళికి తానెందుకు ఒప్పుకుంటుంది నయమే ఒకరోజు ముందైనా కానీ ఈ పిల్ల అని తెలిసింది ఒక్కసారిగా నాకు ఆ అమ్మాయితో పరిచయం జరిగిన వైనం గుర్తొచ్చింది రోజు మామూలుగానే ఉదయాన్నే లేచి కాఫీ తాగుతూ పేపర్ చూస్తూ ఉంటే ఒక ప్రకటన నన్ను ఆకర్షించింది మహిళా జన్మభూమి కార్యక్రమంలో భాగంగా మే ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు మహిళలకి ఉచిత దంతవైద్య పరీక్షలే కాక అవసరమైతే ఎత్తుపళ్ళని వంకర పళ్ళని గంటలో సరిచేసి పంపిస్తామని ఈ అవకాశాన్ని మహిళలు తప్పక వినియోగించుకోవాలని ఇది ఆ ప్రకటన సారాంశం నేతిబీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో ఈ పరీక్షల్లో వైద్యం కూడా అంతే ఉంటుందని తెలిసినా చూద్దాం ఏం జరుగుతుందోనని ఆ రోజే హాస్పిటల్ని వెతుక్కుంటూ వెళ్ళాను అప్పటికే ఇసకేస్తే రాలనంత జనం ఉన్నారక్కడ పేరు నమోదు చేయించుకుని బయటకొచ్చి ఖాళీగా ఉన్న కుర్చీలో పోయే వాళ్ళని పరిశీలిస్తూ గమనిస్తున్న కొద్దీ లోనికి వెళ్ళి వచ్చేవాళ్ల ముఖంలో నిరసన విసుగు తప్ప ఏమాత్రం సంతృప్తి కనిపించలేకపోవడంతో ఒకరిద్దరినీ పలకరించాను విషయం ఏమిటని పండ్లు కుసింతెత్తుగున్నాయని వచ్చిన సరి చేస్తారంట కానీ మస్తు పైసలు అడిగిండ్రు అంటూ ఈసడించుకుంటూ పోతున్న ఆమెని జాలిగా చూశాను ఎందులోనో ఆయాగా రోజు కూలీకి పనిచేస్తుందిట ఉచితంగా చేస్తామన్నారు కదా అని జీతం నష్టానికి సెలవు పెట్టి వచ్చిందిట అది ఆమె బాధ డబ్బులు తెమ్మని అడిగేదానికి ఉచిత వైద్యమని ప్రకటనలెందుకో పైగా జన్మభూమి ముసుగు ఒకటి ఇదో రకమైన ఘరానా ప్రచారం అది ప్రభుత్వ సాయంతో ఆలోచిస్తున్న నేను నా పేరు వినిపించి లోనికి వెళ్ళాను లోపలికి వెళ్ళగానే అదో ప్రపంచంలా ఉంది దాదాపుగా అందులో పది క్యాబిన్లుంటాయేమో ప్రతీ క్యాబిన్లో పచ్చటి ఏప్రాన్లు వేసుకున్న డాక్టర్లు ఒక అసిస్టెంటు నేను లోనికి వెళ్ళగానే ఎదురుగా ఖాళీగా ఉన్న క్యాబిన్ చూపించి అందులోకి వెళ్ళమన్నాడు అక్కడ ప్యాడ్ పట్టుకుని అటూ ఇటూ తిరుగుతున్న ఒకర్రాడు సరేనంటూ లోనికి వెళ్ళాను అక్కడ లేడీ డాక్టర్ కూర్చునుంది ఏప్రాన్ వేసుకుని నోటికి గుడ్డ కట్టుకోవడం వల్ల కళ్ళు తప్ప ఇంకేమీ కనపడటం లేదు అసిస్టెంట్ వచ్చి నన్ను డెంటల్ చైర్ మీద కూర్చోమంది నేను వీలుగా సర్దుకుని కూర్చున్నాక నోరు తెరవమని లైట్ నా నోట్లో పడేటట్టుగా చేసి తాను పక్కకి పోయి నించుంది ప్యాడ్ చేత్తో పట్టుకుని అప్పుడొచ్చింది మూతికి కట్టుకున్న లేడీ డాక్టర్ నా దగ్గరికి పేరు అంది బకాసురుడి నోరులా తెరచి ఉన్న నా నోటిని వెలుతురులో పరిశీలనగా చూస్తూ చెప్పాను ఒక పాటు పై పళ్ళని కింది పళ్ళని బాగా పరిశీలించి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని ప్రిస్క్రిప్షన్ మీద నా పేరు రాస్తూ కింద నాలుగు దంతాలు లేవు ఎప్పుడు తీయించుకున్నారు అంది తలెత్తకుండానే ఎప్పుడో చిన్నప్పుడే అన్నాను నవ్వుతూ సరే మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి దేనికోసం వచ్చారు మీరు అంది ముఖానికి ఉన్న తొడుగు తీసి పక్కన పెట్టి కుర్చీలో చేరబడి నా వైపు చూస్తూ నా పై పళ్ళు వంకర టింకరగా ఉన్నాయి కదండి కాస్త సరిచేసి ఈ క్లిప్పు వేస్తారేమోనని వచ్చాను అన్నాను ఆమె వైపే చూస్తూ ఏమంటుందోనని కింద సపోర్టింగ్ టీత్ లేవు పైన వంకరపాళ్లకి క్లిప్ వెయ్యాలట క్లిప్పు అంది వెటకారంగా ఎగతాళిగా నవ్వుతూ అసిస్టెంట్తో అసిస్టెంట్ ఏమీ మాట్లాడలేదు నాకు చచ్చంత సిగ్గేసింది చ రాకుండా ఉండాల్సింది ఏదో ఫ్రీ అన్నారని ఆశపడ్డాను కానీ ఈ వయసులో అంత అవసరం కూడా లేదు నాకు చెప్తే తిడతారు కూడా ఈయన ఆయన ఎప్పుడూ అంటూనే ఉంటారు పన్ను మీద పన్నుంటే అదృష్టం అంట లక్ష్మి అని అయినా వంకరగా ఉన్నవి పై పళ్ళు కదా కిందవి లేకపోతే ఏమైంది పైవాటికి వేసి ఊరుకోవచ్చుగా అదే మాట అన్నాను ఆ కుర్ర డాక్టర్తో అలా అనుకుంటే మీరే మీ పళ్ళ చుట్టూ ఓ తేగ చుట్టేసుకుంటే పోలా ఇక్కడ దాకా రావడం దేనికి అంది వ్యంగ్యంగా నాకు కోపం వచ్చింది ఆమె మాటలకి అసలు క్లిప్ వేయటం కుదురుతుందా లేదా ఒక్క మాటలో చెప్పేదానికి ఇదంతా ఎందుకు అదే అన్నాను నా కోపాన్ని దిగమింగుకుంటూ చెప్పేదాకా ఆగండి మీకేంటంత కంగారు ఫీజు లేదనేసరికి అవసరం ఉన్నా లేకున్నా పరుగు పరుగును రావటం ఆ పైన మా ప్రాణాలు తీయడం అన్న డాక్టర్ మాటలకి లేచి కూర్చున్నాను తెల్లబోయింది నా స్పీడ్కి చూడమ్మా చూడబోతే ఈ మధ్య డాక్టర్ గిరి పూర్తి చేసినట్టున్నావు ఇంత చిన్న వయసులోనే నీకెందుకంత విసుగు నువ్వు డాక్టర్వి నీ మీద ఎంతో నమ్మకంతో ఆశతో వచ్చే పేషెంట్స్ని నువ్వు ఇలా వెటకారంగా చూడచ్చా వ్యంగ్యంగా మాట్లాడచ్చా నాకు సపోర్టింగ్ టీత్ లేవు సరే క్లిప్పు వేయటం కుదరదు ఓకే ఈ విషయంలో నన్ను ఎడ్యుకేట్ చేయవచ్చు కదా అంత హేళనగా మాట్లాడాల్సిన అవసరం ఉందా చెప్తే అర్థం చేసుకునేదాన్నే కదా నన్నే ఇలా ట్రీట్ చేస్తే మీ దగ్గరకు వచ్చే పేదవాళ్ళకి మీరిచ్చే ట్రీట్మెంటు ఇంకెంత ఘోరంగా ఉంటుందో తెల్లబోయి చూస్తున్న ఆమెనే చూస్తూ మళ్ళీ అన్నాను అక్కడికి పై పళ్ళకి కింద పళ్ళకి సంబంధం ఏమిటని క్లియర్గా అడిగాను అప్పుడైనా చెప్పచ్చు కదా తేగ చుట్టేసుకోమన్నావు ఎవరికి వాళ్ళం అలా వైద్యం చేసేసుకోగలిగితే మీరెందుకు అసలు ఈ విషయం నిన్ను ఉద్యోగంలో ఆయనకి చెప్తే ఎలా ఉంటుంది కాస్త ఆలోచించు ఫ్రీగా వైద్యం చేయించుకోవటానికి వచ్చామని నీకు ఇంత లోకువా నయమే నువ్వు పళ్ళ డాక్టర్ చదివేవు గనక సరిపోయింది ఏ గైనకాలజిస్టో అయ్యుంటే నీ దగ్గరకు వచ్చే పేషెంట్లు మొగుడి కన్నా ఎక్కువ సిగ్గుతో చితికిపోయేవాళ్లేమో నువ్వు చేసే హేళనలకి ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా నువ్వు ఇంకా చిన్నదానివి ఒక్క చిరునవ్వుతో సగన్ రోగాన్ని డాక్టర్ నయం చేయగలడు మిగతా సగన్ రోగానికే డాక్టర్ మందిచ్చేది ఆ ఒక్క చిరునవ్వు ఆ రోగిలో ఎంత ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందో అంతే నమ్మకాన్ని డాక్టర్ పట్ల పెంచుతుంది కూడా ఇది గుర్తుంచుకో అంటూ కోపంగా బయటకొచ్చేసాను ఇంకెప్పుడు ఇలాంటి ప్రకటనలు చూసి మోసపోకూడదు అనుకుంటూ మూడున్నరేళ్ల తర్వాత ఆ డాక్టరు ఇలా ప్రశ్నగా నా ముందు నిలబడుతుందని నేను అస్సలు ఊహించలేదు ఏం చెయ్యాలి ఏమీ తోచక సమస్యని ఆయన ముందు పెట్టాను మీదే భారం అంటూ అంతా విన్నాక ఈ రోజుల్లో పిల్లలంతా ఇలాగే ఉంటున్నారు లక్ష్మి అయినా నువ్వు ఈ మాట నాకు ముందు చెప్పద్దు వాళ్ళ కబురు కూడా పంపాం రేపు వస్తున్నావు తాంబూలాలకి అని పిల్ల బాగానే ఉందిలే అనుకున్నా కానీ తీరా తీరిగ్గా చూస్తే ఈ పిల్ల చూడు లక్ష్మి ఇంతకు మించి ఇంకో సంబంధం తేవటం నా వల్ల కాదు డబ్బు పరపతి ముఖ్యం కాదు కదా చూస్తూ చూస్తూ ఇంత పొగరున్న పిల్లని ఎలా తెచ్చుకోవటం అన్నాను ఏం చెయ్యాలో తోచక నువ్వు చెప్పింది నిజమే అనుకో ఇది ఆలోచించాల్సిన విషయమే అయినా రచయిత్రివి కదా నిశ్చితార్థం దాకా వచ్చిన తర్వాత మనం వద్దంటే ఆ ప్రభావం ఆ పిల్ల మీద ఎంత ఉంటుందో ఆలోచించావా మనవాడికేం నష్టం లేదు మగవాడు కాబట్టి ఇది కాకపోతే ఇంకొకటి కానీ ఆ అమ్మాయికి ముందు ముందు ఈ కారణమే పెద్ద అవరోధం కావచ్చు అవునా కాదా అవుననుకోండి అన్నాను ఇంకా ఆలోచిస్తూనే ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది ఏమంటావు ఆ అమ్మాయి ఈ మూడేళ్లలో మారుండొచ్చు కదా పాత దృష్టితో కాకుండా కొత్త దృష్టితో చూడండి అంటారు జిడ్డు కృష్ణమూర్తి గారు సరే ఒకటి చేద్దాం లక్ష్మి నీకు గుర్తున్నట్టే ఆమెకి నువ్వు గుర్తుండే ఉంటావు కదా ఎందుకంటే తీసుకున్నది చిన్న క్లాస్ ఏమీ కాదు నిన్ను గుర్తుపట్టి నాకు ఈ పెళ్ళొద్దు అందనుకో నో ప్రాబ్లం ప్రపోజల్ వాళ్ళ వైపు నుంచే వచ్చింది కాబట్టి ముందు ముందు ఎలాంటి సమస్య వచ్చినా మనకు సంబంధం లేదు ఒకవేళ నిన్ను గుర్తుపట్టి కూడా ఏం మాట్లాడలేదనుకో ఆ అమ్మాయి మారిపోయి అని నా నమ్మకం సరేనా అయినా నీ దెబ్బకి మారిపోయే ఉంటుందిలే లేకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టి మూడేళ్లలో పన్నెండు లక్షలు ఎలా సంపాదిస్తుంది చెప్పు అన్న ఈయన మాటలకి నవ్వుతూ అది మీకు అందుకే ఆమెని వదులుకోవాలని లేదు నాకు తెలుసు అన్నాను చా అలాంటిదేం లేదు అన్నారు నా నవ్వుతో శృతి కలుపుతూ మర్నాడు నిశ్చితార్థం అట్టహాసంగా జరిగిపోయింది పెళ్ళయి ఆ అమ్మాయి కాపురానికి వచ్చిన నాకు సందేహంగానే ఉంది అసలు నన్ను గుర్తుపట్టిందా లేదా అని ఈయనతో చాలాసార్లు అన్నాను ఈ మాట చివరికొకనాడు భోజనాల టేబుల్ దగ్గర బయటపడిపోయారు ఈయన మావాడు అప్పుడు ఊళ్ళో లేడు గుర్తుపట్టానంది నవ్వుతూనే నిశ్చితార్థానికంటే ముందే నేనని తెలుసుట ఎలా తెలుసో నేను అడగలేదు కానీ మాయా చరణ్ణి చూసి పెళ్ళికి ఒప్పుకోవాలా వద్దా అనుకున్నాను ఎందుకంటే ఈ అరేంజ్డ్ మ్యారేజెస్ మీద నాకు నమ్మకం లేదు కానీ అత్తయ్య గురించి ఆవిడ అభిప్రాయాల గురించి నాకు తెలుసు కదా ఆ రోజు నాకు క్లాస్ తీసుకున్నావిడే అత్తయ్యను విన్నాక ఇంకా ఆలోచించక్కర్లేకపోయింది అన్న కోడలి మాటల్ని మధ్యలోనే అందుకుంటూ ఎందుకు కోడలిగా వచ్చి నా భరతం పడదామనా అన్నాను నవ్వుతూ హాలు అద్దిరిపోయేటట్టు బిగ్గరగా నవ్వారు మా వారు నా మాటలకి అయ్యయ్యో అదేం కాదత్తయ్య నిజానికి ఎక్కడో పుట్టి విడివిడిగా పెరిగి పెళ్లి పేరుతో ఒక్కటై అభిప్రాయాలు కలిసి బతకటం చాలా కష్టమని అనుకుంటూ ఉండేదాన్ని ఆలోచిస్తే చాలా భయంగా కూడా ఉండేది కానీ అత్తయ్యను చూశాక ఇలాంటి సమర్థులైన అత్తగారుంటే అరేంజ్డ్ మ్యారేజ్లో ఎదురయ్యే ఎలాంటి ఒడిదుడుకులైనా అవలీలగా ఎదుర్కోవచ్చు అనిపించింది మాయా అంది నువ్వు చెప్పింది కరెక్టే కానీ పెద్దలు కుదుర్చిన పెళ్లిలో అడ్జస్ట్ అవ్వలేమని ఎందుకనుకున్నావు అడిగాను మాటలు భావాలు ఏమీ లేని మొక్క కూడా ఒక చోట పీకి ఇంకో చోట వేస్తే మట్టి నీరు రెండూ ఉన్నా సరిగ్గా నిలబడటానికి వారం పైనే పడుతుంది తర్వాత ఏ ఆటంకం లేకుండా అది ఎదుగుతూనే ఉంటుంది ఇక మనుషుల సంగతి వేర్వేరు చోట్ల పెరిగొచ్చిన ఇద్దరు వ్యక్తుల అభిప్రాయాలు కలవటానికి ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి వారం నెల లేదా సంవత్సరం పట్టచ్చు అచ్చంగా మట్టిలో బతకటానికి ప్రయత్నించే మొక్కలు కాకపోతే ఈలోపే కాస్త ఆవేశాన్ని అదుపులో ఉంచుకోగలగాలి అంతే అయితే నువ్వు ఈ పెళ్లి కొప్పుకోవడం వెనకాల ఇంత ఆలోచన చేశావన్నమాట అన్నారు ఈయన చేతుల్ని నాప్కిన్కి తుడుచుకుంటూ మీకో ముఖ్య విషయం చెప్పనా మామయ్య గత మూడేళ్లుగా ప్రాక్టీస్ చేస్తూ మంచి పేరు డబ్బు సంపాదిస్తూ ఈ ఇలా మంచి డాక్టర్గా నిలబడగలిగాను అంటే కారణం ఆ రోజు చిరునవ్వు విలువేంటో అత్తయ్య చెప్పబట్టే అంటూ నా వెనక్కొచ్చి తన రెండు చేతుల్ని నా మెడ చుట్టూ వేసిన నా కోడలి చేతుల్ని ప్రేమగా నిమిరాను ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు